అయ్యా మెగాస్టార్ చిరంజీవి గారు, అయ్యా మెగాస్టార్ చిరంజీవి గారు, ఒక వెంకటేష్, ఒక సల్మాన్ ఖాన్, ఓ వెంకటేష్ సల్మాన్ ఖాన్ గుంపులుగా తీసుకొస్తున్నారు. ఓ బాలయ్యలాగా సింగల్గా రండి అయ్యా మీరు. మీరు ఎన్నో తాగురు తీశారు, సినిమా తీశారు, మీరు సింగల్గా రండి అయ్యా మీరు. మీ జై మెగాస్టార్.
అంటే ఇంతకు ముందు ఆయన సింగిల్ గా రాలేదంటావా?
సింగల్ గా రాలేదు, గుంపులు గుంపులుగా వచ్చాడు.
అట్లానా?
ఆ
ఇప్పుడు బాలకృష్ణ ఎట్లున్నది నిన్న అఖండ?
బాలకృష్ణ బాలకృష్ణకి పవర్ ఉంది, చిరంజీవికి చిరంజీవి పవర్ తగ్గి తగ్గి తగ్గిపోయింది.
అరే అట్లా అనొద్దు రోయ్,
అయ్యా మరి చిరంజీవికి ఎందుకు పవర్ తగ్గి తగ్గింది?
తగ్గిలేదురా, కొన్ని కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి తీసుకుంటారు.
మరి తాగూరు తాగూరులో పవర్ ఉంది, ఇంద్రలో పవర్ ఉంది.
ఆ,
మరి విశ్వంబర్ విశ్వంబర్ సినిమా వస్తుంది కదా, విశ్వంబర్. మరి విశ్వంబర్ సినిమాకి పవర్ తగ్గిందని చెప్తున్నారు ఏ రోజు.
ఆ. వేరేళ్ళ ఎవరు అంటే వేరే వాళ్ళ ఫ్యాన్స్ ఏమో.
పేరు తెలీదు. ఆ అంటే ఆహా అవునా?
అంటే ఇప్పుడు ఒక్కొక్క క్యారెక్టర్ ఉంటది చంటి, ఆ క్యారెక్టర్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు అట్లా ఒక్కొక్క క్యారెక్టర్ ని దానికి సెట్ అవుతుంది అని తీసుకుంటారు.
ఆహా
అట్లా చిరంజీవికి పవర్ లేదంటే ఎట్లా?
మరి అంతా పవర్ పోయింది అంటున్నా అంటున్నారు. అంటే పవర్ పోయింది, చిరంజీవి వయసు అయిపోయింది అంటున్నారు.
అట్లా అట్లానా?
ఆ మరి చిరంజీవి
అరే మొన్న నువ్వు మీసాల పిల్ల సాంగ్ చూసినావా?
చూశాను, చాలా కేక ఖతర్నాక్, చాలా బాగుంది, చాలా సూపర్.
ఎట్లున్నది? నీకు ఎట్లా కనబడ్డాడు?
అబ్బా కుర్రోళ్ళలాగా ఉన్నాడు, అబ్బా కుర్రోళ్ళగా కుర్రోళ్ళగా.
ఆ కుర్రోళ్ళలాగా. ఒక్కసారి మీసాల పిల్ల డాన్స్.
మీ పాట పాడుకున్నా పాట పాడతావా?
ఓ మీసాల పిల్ల, ఓ మీసాల పిల్ల.
నువ్వు పాడు.
ఇక నాకు రాదు, నీవే వాడు.
ఓ మీసాల పిల్ల, ఓ మీసాల పిల్ల, ఓ మీసాల పిల్ల, ఓ మీసాల పిల్ల, ఓ నీకు కోపం ఎందుకు మీసాల పిల్ల, ఓ మీసాల పిల్ల, ఓ మీసాల పిల్ల, నీకు కోపం ఎందుకు ఓ మీసాల పిల్ల. అలా.
ఓకే, ఇప్పుడు చిరంజీవి గారికి sorry sir అని చెప్పు,
Once more, once more, once more, once more, once.
చిరంజీవి గారు సారీ, ఆ మీ ప్యాంట్ కూడా సారీ, మీ పవర్ పవర్ లేదని చెప్పి చెప్పాను.
వాళ్ళ ఫ్యాన్స్ కూడా సారీ చెప్పు.
ఓ మీ పవర్ మీసాలో ఉంది, మీసాల పిల్లలో ఉంది.
ఆ
మీసాల పిల్ల నీకు కోపం ఎందుకు, ఓ మీసాల పిల్ల నీకు రోసం ఎందుకు, కోపం కోపం ఎందుకు అలా చెప్పు.
ఓకే, ఇప్పుడు ఏందంటే
అది కాదు, మళ్ళీ ఒకసారి డాన్స్
ఓ మీసాల పిల్ల, ఓ మీసాల
డాన్స్ మళ్ళీ ఒకసారి.
జర ఇంటికి జర.
పిల్ల.
సరే ఆయన డైలాగులు చెప్పు, చిరంజీవి గారి డైలాగులు.
చిరంజీవి డైలాగ్ అలా ఇంద్రలోని వీరశంకరెడ్డి, వీరశంకరెడ్డి ఒకే గదిని పీకేస్తే పీక కోస్తా అంతే.
ఆ ఆ చెప్పు. ఆ ఆ ఆ ఆ అట్లానా? అంటే ఎవరు పీకా వస్తా? చిరంజీవి మూవీలు ఎప్పుడెప్పుడు చూసినావు నువ్వు?
చిరంజీవి ఒక పవర్ఫుల్, ఒక చిరంజీవి ఒక తోపు, చిరంజీవి ఒక నిన్న ఒక విన్న. ఆ మీసాల పిల్ల, ఒక మీసాల పిల్ల, నీకు కోపం ఎందుకు మీసాల పిల్ల, మీసాల పిల్ల, నీకు రోసం ఎందుకు ఓ మీసాల పిల్ల.
ఓకే, ఇంద్ర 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 దాయి దాయి దమ్మ, దాయి దాయి దమ్మ, కులికే కుందనాల పిల్ల, నీవు కలిసి ఉందమ్మా ఓ కుందనాల బొమ్మ, దాయి దాయి దమ్మ, నీకు దంపనచ్చనమ్మ, నీకు దమ్మలాలినమ్మో నా చిలక చిలకలమ్మ, ఓహో ఓహో ఆ ఆ ఆ ఆ ఈహే ఈహే ఆ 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
ఏ చాలు పోనీ పొద్దున్న.
ఆ, ఆ.
దాయి దాయి దమ్మ కులికి కుందనాల పిల్ల నీవు యాడుండావు జల్దీ ఇక్కడ రావు అమ్మ. అయ్ దాయి దాయి దమ్మ చిరంజీవి అంటే ఇష్టం నీవు ఎప్పుడొస్తావమ్మో మా గుంతనాల బొమ్మ ఒక్క కిస్సు పెట్టవమ్మ ఓ తల్లి మా తల్లి. ఓకేరా. ఇంకా చిరంజీవి డ్యాన్స్ యాదొస్తది?
ఎంత స్వామి?
ఒకటి ఇట్లా సినిమాలది ఇట్లా స్టెప్ టన్ టడన్ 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 టడన్.
ఆ.
ఓ ఇరబ్బా ఓ ఇరబ్బా అల్లం రబ్బా ఓయ్ ఓ ఇరబ్బా ఓ ఇరబ్బా అల్లం రబ్బా ఓయ్.
ఏయ్.
ఆ, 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 ఆ. ఈ పేటకు నేనే మేస్త్రి, ఆ, పే- ఈ పేదల పానిటి పెన్నిది, ఆ, ఆ, ఈ పేటకు నేనే మేస్త్రి మీరు పేదల పైలిటి పెన్నిది కాయా కష్టం చేసే వారికి ఖబర్దార్. ఏయ్!
నేనే
ముఠా మేస్త్రి నేనే ముఠా మేస్త్రి.
నేనే చంటబ్బాయి చంటబ్బాయి
ఓ ఇరబ్బా ఓ ఇరబ్బా గోచి ఉసిపోయింది, ఓ ఇరబ్బా ఓ ఇరబ్బా గోచి లేచిపోయింది.
ఓ సార్ ఇది దా.
టా టడంట. నీకు ఇంత మంచి డ్యాన్స్ ఎట్లా వస్తది అసలు?
నిన్న టాలెంట్ టాలెంట్
ఆ? మీరు చిరంజీవి పక్కన ఎప్పుడు డ్యాన్స్ చేశారంట నిజమేనా?
చిరంజి పక్కన చిరంజి పక్కన
ఆ, ఆ,
ఆ శ- ఇద్దరు ఇద్దరు వేసాం.
ఆ, ఇద్దరు వేసారా? ఏం వేసిర్రు?
మోటా మిత్రి అని డాన్సు
ఏం వేసిర్రు? అట్లానా? ఇంకేం వేసిర్రు అను?
పదవా.